హలో అండి, అందరికీ నమస్కారం. రేపు పొద్దున్నే మా నవీన శ్రీమంతం. అయితే ఏదైనా ఒకటి చేద్దాము అని చెప్పేసి నేనే ఇంట్లో ట్రై చేశాను ఇలాగా. ఇది వచ్చేసి మా ఇంట్లో మా పెద్ద కోడలు శ్రీమంతమైనప్పుడు నేను బొమ్మల్ని కొన్ని తయారు చేసింటి. అయితే నేను అలాగే తయారు చేద్దామని చెప్పేసి చూడండి, పెద్ద ముత్తైదువలాగా తయారు చేసి తను కడుపుతో ఎలా ఉన్నప్పుడు ఉంటారో అలాగా నేను చేశాను. ఇలాగా చిన్న చిన్నగా చూడండి అన్నీ వేసి, అయితే ఇక్కడ పిండి వంటలు అంటే ఇక్కడ కొంచెం వేసాము. ఇట్లా చిన్న చిన్న పాట్స్ ఉండేవి ఇంట్లో తీసుకొని వేసాము. అప్పటికప్పుడు నేను ఇలా తయారు చేశాను. ఇక్కడైతే చిన్న కప్లో లోపల గాజులు, పసుపు, కుంకుమ, తాంబూలం లాగా అన్నీ వేసి పెట్టాము అక్కడ. అట్లాగే ఇక్కడ వచ్చేసి ఒక పీకాక్ లాగా ఇంకా చూడండి ఇలా బ్యాంగిల్స్తో చేసాము. అలాగే ఫ్రూట్స్ మా ఫ్రెండ్ వచ్చేటప్పుడు ఇచ్చారు. సో చూడండి ఎవరికి ఎవరికో అనిపిస్తుంది కదా, సో ఆ ఫ్రూట్స్ని ఇలా తయారు చేశాను. ఇక్కడ కూడా బార్బీ అంటే డిఫరెంట్గా ఉంటుందని ఇలా వేశాను నేను. బ్లౌజ్ పీస్ కట్ చేసి శారీ లాగా కట్టి పైన ఇది వేసాను. ఇదైతే డైరెక్ట్గా మనకు అలా దొరికింది, కానీ దాన్ని నేను ఒక బాటిల్ తీసుకొని బాటిల్లోని నేను ఇలా పెట్టేశాను. సో ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఒక ఇది బ్రాంజ్ అన్నట్టు దాంట్లో నిలబెట్టేసి ఆశీర్వాదం ఇస్తున్నట్టు నేను ఇలా నిల్చోబెట్టాను ఇక్కడ. ఇక్కడ వచ్చేసి తను వేరే కంట్రీ నుంచి వచ్చింది. అంటే మన ఇండియన్ సంప్రదాయం అంటే చాలామందికి ఇష్టం అవుతుంది కదా, సో అలాగా నేను అలా ఫ్రాక్ని శారీ లాగా కట్టేసి అలా పెట్టాను. అట్లాగే ఇక్కడ వచ్చేసి తను సైడ్కి కొప్పేసేసి ఇట్లా కట్టాను నేను ఇక్కడ బార్బీని. ఇది వచ్చేసి ఇలా బాగుంటుందని ఇలా పెట్టాను. ఇది చిన్న కట్ చేసి పీస్ ఉండింది అది బ్లౌజ్ది అలాగా. అయితే ఒక శారీలో బ్లౌజ్ని నేను ఇలా చేసి దీనికి ఇవన్నీ ఇలాగ పేస్ట్ చేసేస్తున్నాను, ఇలా పెట్టేస్తున్నా ఇక్కడ ఇది. సో ఈ బ్లౌజెస్ ఊరికే పెట్టాము. అయితే రేపు మార్నింగ్ ఇంకా స్వీట్స్ అవి ఇవి పెట్టాలి. ఇవి బ్యాంగిల్స్, ఇవి 2 శారీస్ అన్నట్టు, పట్టు శారీ, ఇక్కడ కూడా ఒక శారీ. సో ఇదండి, మనము సింపుల్గా ఇంట్లో చేద్దామని చెప్పేసి అక్కడికి వెళ్ళాకైతే ఇంకా కొన్ని చేస్తాం అనుకోండి. ఇప్పుడు నైట్ టైం చూపిస్తాం మీకు. ఇదిగో చూడండి, 3:30 కావస్తుంది. ఇప్పుడు పడుకోవాలి అలా అన్నట్టు. సో రెడీ అయితే చేసి పెట్టాను. నాకు ఇంకా మా సింబా ఏం చేస్తాడో అని భయం వేస్తుంది. వాడిని తీసుకెళ్ళి లోపల పడుకోబెట్టేయాలండి ఇప్పుడు.